Hello everyone, my world and plantsకి స్వాగతం. నేను ఈరోజు ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎక్స్పెరిమెంట్ అంటే ఎప్పుడు ఎక్స్పెరిమెంట్ కాదు, ఎవ్రీ ఇయర్ చేస్తున్నా కూడా ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట అన్నీ. ఇది పిండొడియాలు, అంటే బియ్యం పిండి 1:4 అనమాట. 1:4 అంటే ఇది గట్టిగా చేసి జంతికల్లాగా చేయటానికి, జంతికలు ఒత్తుకున్నట్టు ఒత్తుకొని చేసుకోవాలి అన్నమాట. అందుకని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను పిండి. ముందు వీడియో తీయటం మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం ఇది బాగా ఉడికితే చాలా బాగా వస్తుంది అన్నమాట. ఉడికిస్తున్నాను కొంచెం. దీనిలో మిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, కొంచెం వాము, కరివేపాకు అన్నీ వేసాను. అందుకని కొంచెం కలర్ ఇలా వస్తుంది, పర్వాలేదు. అయిపోయింది, ట్రాన్స్పరెంట్గా అయిపోయింది పిండి, రెడీ అయిపోయింది. ట్రై చేద్దాం మనం. అన్నీ ఎవ్రీ ఇయర్ చేస్తాను కానీ ఎప్పుడు న్యూగానే చేస్తాను, బాగానే వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నిజంగా అందరూ మెచ్చుకుంటారు, అందుకే చెప్తున్నాను. లేకపోతే ఊరికే బాగుంటుంది బాగుంటుంది అని అంటుంది, అలా కాదు, బాగానే తయారు చేస్తాను నేను. ఇలా ప్లాస్టిక్ వేసి అరేంజ్మెంట్ చేశాను. ఇప్పుడు అవి తీసుకొచ్చి ఎండ రాకముందు వేసుకుంటే, లేకపోతే చాలా ఎండగా ఉంటుంది కదా. ఇది వేరే డిజైన్ వేస్తున్నాను. నేను రాగి పిండి సగ్గుబియ్యం కలిపి కాంబినేషన్లో వడియాలు పెడదామని సగ్గుబియ్యం నానబెట్టేసాను రాత్ర. ఇప్పుడు ఇది రాగిపిండి కూడా నానబెట్టి 1:6 వేసి ఇలాగ ఉడికించి అది అయిపోయింది ట్రాన్స్పరెంట్గా. ఇది పెట్టుకోవడమే, వడియాల్లాగా పెట్టుకొని చేయాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కూడా అన్నీ వేసాను, అల్లం ముక్కలు, అల్లం, జీలకర్ర, కొంచెం వాము, కరివేపాకు, మిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను.
ఇది కూడా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి. అది వైట్గా కనిపిస్తున్నాయి అంటే నువ్వులు కూడా వేసాను కదా, చాలా ఎక్కువ నువ్వులు, మిర్చి, అల్లం అన్నీ వేసి చేశాను. అయిపోయింది ఇది. సూర్యోదయం అయిపోయింది. సగ్గుబియ్యం వేయటం వల్ల కొంచెం గట్టిపడినట్టుంది, పర్వాలేదు, బాగుంటుంది. ఈ డిజైన్తో ఇది రైస్ పిండి. ఇలాగ డిజైన్ డిజైన్ వేద్దాం. ఫినిష్ చేశాను, అయిపోయింది, పెట్టేశాను. కొంచెం కొంచెం కొంచెమే చేశాను ట్రయల్కి. ఓకే, చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. అందరూ కష్టపడాలని ఏం చెప్పట్లేదు, కానీ ఊరికే చెయ్యాలనిపించి చేస్తున్నాను. అన్నీ మంచిగా పెట్టేశాను, కుదిరింది బాగానే. ఇంకా ఎండ అది వస్తే మంచిగా ఆరిపోతాయి, ప్రాబ్లం లేకుండా అయిపోయింది. మీరు నేను చేసింది నచ్చిందా మీకు? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.